ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా 10-10 నిమిషాల్లో semiya bun dosa వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. మరి సేమ్యా గోధుమ రవ్వతో bun dosa ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చేసాను. ఇన్స్టెంట్గా 10-10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా చేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? సేమియాతో అయితే కొత్త బ్రేక్ఫాస్ట్ అయితే చేయబోతున్నాను. మరి సేమియాతో కొత్త బ్రేక్ఫాస్ట్ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. కప్పు సేమియాతో అయితే bun dosa అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు సేమియాతో ఉప్మా కాకుండా ఒక్కసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి ఒక కప్పు సేమియాని అయితే తీసేసుకున్నాను. ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులోకి కప్పు సేమియాని అయితే వేసేసుకోవాలి. ఇలా సేమియాని వేయించేసుకోవాలి చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు. ఇలా కొంచెం సేమియా వేగిన తర్వాత ఇందులోకి నేను వచ్చేసి ఇక్కడ వచ్చేసి నేను హెల్తీగా అయితే చేయబోతున్నాను. నేనైతే బొంబాయి రవ్వ, ఇది గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను అండి. బొంబాయి రవ్వ కావాలంటే వేసుకోవచ్చు మీరు. నేను వచ్చేసి గోధుమ రవ్వ ఒక కప్పు, ఒక కప్పు సేమియాకి ఒక కప్పు గోధుమ రవ్వ. గోధుమ రవ్వ కూడా వేసుకొని ఇలా కొద్దిసేపు వేయించేసుకుందాము. మీడియంగా పెట్టుకొని వేయించుకోవాలి, హైలో పెట్టుకోకండి, మరి మాడిపోతుంది. ఇలా కొంచెం వేయించేసుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాము. చల్లారిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్ అంత పెరుగు వేసుకోవాలి. అలాగే ఒక కప్పు నీళ్ళు. ఇలా నీళ్ళు అనేది వేసుకొని చూసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు వెంటనే ఇంకా కొద్దిగా నీళ్ళు అనేది వేస్తున్నాను, చూసుకొని వేసుకోవాలండి, మరి ఎక్కువ వేసుకోకుండా ఇలా చూసుకొని వేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి అయితే వేసేసుకుందాము. ఎంతైతే పడుతుందో అంత వేసేసుకోవాలి. ఇలా ఇంకా ఒకేసారి అయితే వేసేసుకున్నాను నేనైతే. ఇంకా మూత పెట్టేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా మిక్సీ పట్టేసుకునే దాన్ని ఇలా ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి అండి. ఇలా నీళ్ళు అనేది చూసుకొని వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా పట్టుకున్న దాన్ని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపు మనం ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి పప్పుల చట్నీ అయితే చేస్తున్నా అండి. ఇప్పుడు ముందుగా అయితే ఒక కడాయి పెట్టేసుకుని అందులో ఒక ఆయిల్ అయితే వేసేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, టమోటో, చిన్న ఆనియన్ ముక్క అయితే వేసుకున్నాను. ఇవన్నీ కూడా మగ్గించుకోవాలి. ఇలా ఈ విధంగా కలిపేసుకొని ఇవన్నీ కూడా మగ్గిన తర్వాత ఆఫ్ చేసేసుకోవాలి. బాగా మగ్గించుకోవాలి మెత్తబడే వరకు టమోటో ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు. ఇలా టమోటో ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని దాంట్లోకి పుట్నాల పప్పును అయితే వేసుకోవాలి కొన్ని. అలాగే మనము మగ్గించి పెట్టేసుకున్నవన్నీ కూడా వేసేసుకొని 3 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఇంకా సరిపడినంత నీళ్లు వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా సరిపడినన్ని నీళ్లు వేసేసుకొని ఇంకా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఈ విధంగా వేసేసుకొని దీనికి పోపు అయితే పెట్టేసుకున్నాను అండి. జీలకర్ర ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, నూనె వేసేసుకొని ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది మనకి. ఇంకా రవ్వ కూడా నానింటుంది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి రవ్వ కూడా మనకు నానింటుంది. రవ్వ సేమియా చూసారు కదా, కొంచెం గట్టిగా ఉంది. కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాం ఇందులోకి. ఇలా నీళ్ళు అనేది వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా ఉండాలి మనకు బ్యాటర్ వచ్చేసి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకా ఇక్కడ వచ్చేసి ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకోవాలి ఇందులోకి. అలాగే కొత్తిమీర ఇలా చిన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. అలాగే వాముని ఇలా నలిపి వేసేసుకోవాలి. స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి కొంచెం పసుపు, పసుపు ఇష్టం లేకపోతే వేసుకోకున్నా పర్లేదు. ఇలా కొంచెం పసుపు కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకుందాం. ఇంకా ఇలా ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి.
చూసారు కదా, మనకి ఈ విధంగా ఉండాలి బ్యాటర్ వచ్చేసి. బందోస కాబట్టి ఇలా కొంచెం గట్టిగానే ఉంటే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను తర్వాత ప్యాన్ అయితే పెట్టేసుకుంటున్నాను. మీరు కావాలంటే కొంచెం పెద్దదైనా పెట్టేసుకొని వేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకొని ఇంకా వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోకి కొంచెం ఇలా సేమియా అనేది వేసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ బ్యాటర్ని వేసేసుకోవాలి. ఇలా ఒక గరిటె పిండి అయితే వేసుకోవాలి అండి. ఈ విధంగా వేసుకొని మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి, హైలో పెట్టుకోకూడదు. ఇలా ఒక ప్లేట్ పెట్టేసుకొని ఒక సైడ్ బాగా కాలే వరకు పెట్టేసుకుందాం. అలాగే ఇలా ఒక సైడు బాగా కాలిన తర్వాత కొంచెం పైన ఆయిల్ అనేది ఇలా అప్లై చేసేసుకుందాము. కొద్దిగా ఇలా అప్లై చేసేసుకున్నాక జాగ్రత్తగా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి అండి. ఈ విధంగా నిదానంగా కాల్చుకోవాలి. మీరు కావాలంటే కొంచెం ఆయిల్ తగ్గించుకొని వేసుకోవచ్చు. ఇలా ఇంకో సైడ్ కూడా బాగా కాల్చేసుకుందాము. ఇలా ఇంకో సైడ్ కూడా మూత పెట్టేసుకొని రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి. ఇంకా ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి చూడండి. చూసారు కదా, రెండు వైపులా కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇంక ఇప్పుడు తీసేసుకుందాము. ఇంక ఇలా బందోస అయితే రెడీ అయిపోయింది. ఇంకోటి ఇలాగే కొద్దిగా ఆయిల్ అనేది వేసేసుకొని మరీ సేమియా అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఒక గరిటె పిండి అయితే వేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఒక సైడ్ ఇంకా రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి అండి, ఇందాక కాల్చుకున్నట్టు. ఇలా ఇంకా ప్లేట్ అయితే తీసేసుకొని మరి ఇంకొక సైడ్ కొంచెం ఆ నూనె అనేది అప్లై చేసేసుకొని తిప్పేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. హైలో పెట్టామనుకోండి ఒక సైడే కాలుతుంది, లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. ఇలా ఈ విధంగా ఇంకో సైడ్ కూడా నిదానంగా కాల్చుకోవాలి. చూసారు కదా ఎంత బాగా పొంగిందో, చాలా అంటే చాలా బాగా వస్తుంది బందోస వచ్చేసి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత ఇంకా తీసేసుకోవడమే. చూసారు కదా కలర్ అయితే మనకి చేంజ్ అయిపోయింది. ఇంకా తీసేసుకుందాము.
ఎంతో టేస్టీగా ఉండే semiya bun dosa అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఈ టేస్ట్ అయితే చూసేద్దాము. ఇప్పుడు ఇంకా ఇందులోకి అయితే చట్నీ చేసేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే చూసేద్దాం. చూసారు కదా ఎంత పఫీగా చాలా అంటే చాలా స్పాంజీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా చూసేద్దాం. లోపల కూడా చూసారా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. మీడియంగా పెట్టుకొని మనం కాల్చుకోవాలి. ఇంకా టేస్ట్ అయితే చూసేద్దాము. ఇంకా చట్నీలోకి అయితే చూసేద్దాం. చాలా అంటే చాలా బాగున్నాయి టేస్టీగా. ఒకసారి మీరు కూడా ఇలా సేమియా గోధుమ రవ్వతో bun dosa అయితే ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే semiya bun dosa ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.